కొలెస్ట్రాల్ పెరగడం అనేది ఎప్పటికీ మంచిది కాదు. కొలెస్ట్రాల్ పెరిగితే లావుగా మారతామని అనుకుంటారు. కానీ అలా ఏం కాదు. సన్నగా ఉన్నవారి బాడీలోనూ కొలెస్ట్రాల్ ఉంటుంది. పైగా ఇది ఎలాంటి లక్షణాలను చూపించదు. అలాంటప్పుడు దీన్ని గుర్తించడం చాలా కష్టం. కానీ అలా గుర్తించకపోతే బాడీలో జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. గుండె సమస్యలు, స్ట్రోక్ వంటివి కొలెస్ట్రాల్ పెరగడం వల్లనే జరుగుతాయి. కాబట్టి కొలెస్ట్రాల్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. ఒకవేళ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే మన డైట్లో కొన్ని మార్పులు అనేవి చేసుకోవాలి. ఇప్పుడు చెప్పిన డ్రింక్స్లో మీకు నచ్చినది, వీలైనది ఏదైనా తీసుకోవచ్చు. అవి ఒక టీ స్పూన్ మెంతుల్ని రాత్రంతా ఒక గ్లాసు నీటిలో నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగుతూ మెంతులను తినండి. లేదా అవిసె గింజల పొడిని గ్లాస్లో గోరువెచ్చని నీటిలో కలిపి తీసుకోండి. లేదా ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో నిమ్మరసం, ఒక టీ స్పూన్ చియా గింజల్ని నానబెట్టి కలిపి తీసుకోండి. బ్రేక్ఫాస్ట్లో మంచి ఫైబర్ ఫుడ్ తీసుకోండి. ఈ ఫుడ్ తీసుకోవడం వలన గుండెకి చాలా మంచిది. అవి మూంగ్ దాల్ చీలాతో పుదీనా వెల్లుల్లి చట్నీ లేదా ఓట్స్ ఉప్మా, పైనుండి ఫ్లాక్స్ సీడ్స్, నిమ్మరసం చల్లి తీసుకోండి. లేదా స్పాటెడ్ పోహా పల్లీలు, ధనియాలతో కలిపి తీసుకోండి.